నమస్తే, welcome to T V fifteen news. జాతీయ ప్రాజెక్ట్...ఆంధ్రప్రదేశ్ జీవనాడి పోలవరం ప్రాజెక్టు సందర్శనం వచ్చిన S T commission chairman D V G Shankarrao S T commission members కు పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు పుష్పగుచ్చం అందించి స్వాగతం పలికారు. విజిట్ ముఖ్య ఉద్దేశం టూరిజం పొటెన్షియల్ పెంచడం కొరకే అని కమిషన్ చైర్మన్ తెలిపారు. ఎప్పుడు పోలవరం నియోజకవర్గ అభివృద్ధికే కృషి చేస్తున్న ఎమ్మెల్యే చిర్రి బాలరాజు టూరిజం డెవలప్మెంట్ చేయడం వల్ల ఇక్కడ ప్రజలకు న్యాయం చేసిన వారు అవుతారని ఎస్టీ కమిషన్ చైర్మన్ గారిని కోరారు. మా తరపు పూర్తి మద్దతు ఉంటుందని, కొంచెం మనసు పెట్టి మన గిరిజన ప్రాంతాల అభివృద్ధిలో సహాయపడాలని కోరారు. కార్యక్రమంలో రంపచోడవరం డీఎస్పీ శ్రీ సాయి ప్రశాంత్, సిఐ పోలవరం మండల అధ్యక్షులు గునిపర్తి చెన్ని, ఎస్ఐ పవన్ కుమార్, మండల నాయకులు ఏవి రాము, ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పాపికొండ వైపు వెళ్తున్నారు కదా సార్, దానికి సంబంధించి ఎవరెవరు వెళ్తున్నారు, ఎంతమంది వెళ్తున్నారు?
ఎస్టీ కమిషన్ చైర్మన్ నేను, అలాగే మా మెంబర్స్ ఉన్నారు రామలక్ష్మి, శంకర్ నాయక్, అలాగే లిల్లీ, అంతా ఎస్టీ కమిషన్ తరఫున వచ్చాము. ఎమ్మెల్యే గారు ఉన్నారు కదా. ఏంటంటే ఇది ఫస్ట్ టైం మేము ఇటు రావడం, పాపికొండలు అలాగే భద్రాచలం చూద్దాం ఉద్దేశంతో వచ్చాము. చూడడానికి మెయిన్ కారణం ఏంటంటే టూరిజం పొటెన్సీ పొటెన్షియల్ ఎక్కువ ఉంది మన ఆంధ్రప్రదేశ్కి. మన గవర్నమెంట్ కూడా మొన్న చెప్పింది కదా, twenty four twenty four new policy, tourism policy అని స్ప్రెడ్ చేద్దామని. ఇక్కడ పొటెన్షియల్ ఎంత ఉంది, దాంతో ట్రైబల్స్ ఏ ఏ రకంగా బెనిఫిట్ అవబోతున్నారు, అలాంటివన్నీ ప్రత్యేకంగా చూసి తెలుసుకుందామని మెయిన్ ఉద్దేశం. ఎందుకంటే అది మనకి మంచి ఆదాయ వనరు అవుతుంది, అదేవిధంగా మన కల్చర్ని బయట ప్రపంచాన్ని తెలియజేయడానికి అవుతుంది. ఒక సోషల్గా ఎకనామికల్గా డెవలప్మెంట్ రాగలిగే యాక్టివిటీ బాగా జరగాలనేది మా ఉద్దేశం. మేము అబ్జర్వ్ చేసింది ప్రభుత్వం దృష్టి తీసుకురావాలనేది మా ఉద్దేశం.